హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మొదటి మొదటిసారిగా ఎవరైతే దర్శనం చేసుకోవడానికి ఎవరైతే వెళ్తుంటారో వారికైతే కొంచెం సందేహాలు అయితే ఉండొచ్చు, ఏ విధంగా దర్శనం చేసుకోవాలనేది. మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మనకు ఎవరైనా చెప్తారు సర్వదర్శనం సంబంధించి మనకు ఒక ప ఒక రూట్ అయితే ఉంటుంది అనమాట. సర్వదర్శనం కానీ ఎస్ఎస్డి టోకెన్స్ కానీ ఎవరైతే తీసుకెళ్తున్నారో అలాంటి వారికి ఒక ప్రత్యేక దర్శనం ఉంటుంది. మేమైతే స్పెషల్ ఎంట్రీ దర్శనం మూడు వందల రూపాయల టికెట్ అయితే తీసుకుని అయితే వెళ్తున్నాం అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే అనమాట. మేమైతే వెళ్తున్నాము. దారిలో చాలా మంది అయితే ఉన్నారనమాట, మీరు చూడవచ్చు. మేమైతే మూడు వందల రూపాయలు పెట్టి టికెట్ అయితే తీసుకున్నాం కాబట్టి మాకు దర్శనం ఎంత ఎంత పడ్డది, ఎన్ని గంటలు పడ్డది అంతా కూడా నేను వివరంగా అయితే చెప్తాను. వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు అర్థమైతే అవుతుంది. చూడొచ్చు, లోపలైతే చూడొచ్చు, చాలా మంది అయితే ఉన్నారనమాట. ఈ విధంగా మనము గేట్కి అయితే రావాలన్నమాట. ఫస్ట్ ఎస్ వన్ గేట్ ఉంది కదా, ఇది సుపథం గేట్ అనమాట. అయితే మనం మెయిన్గా ఏంటంటే ఎక్కడ గేట్కి పోవాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఎస్ టూ గేట్ అని ఉంటుంది. ఆ ఎస్ టూ గేట్ నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఎస్ టూ గేట్ నుంచి అయితే వెళ్ళాలి. ఎస్ వన్ గేట్ సుపథం గేట్ అయితే మనకు కాదనమాట. ఎవరైతే వన్ ఇయర్ లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి పుట్టి వెంట్రుకలు తీస్తారు కదా, అలాంటి వారికి మాత్రమే మదర్ అండ్ ఫాదర్కు, అదేవిధంగా సన్ కానీ లేకుంటే డాటర్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం పర్మిషన్ ఉంటుంది, వేరే వాళ్ళకి ఉండదు. ఈ విధంగా అయితే వెళ్ళాలన్నమాట మనం లోపలికి. చూడొచ్చు, చాలా బాగుంటుంది లోపల. మేమైతే మా బ్యాగులు అయితే మోస్తున్నాము, ఎందుకంటే మాకు లాకర్స్ కానీ రూమ్ ఫెసిలిటీ అయితే దొరకలేదు కాబట్టి మేము బ్యాగ్ అయితే మోసుకు వెళ్తున్నాము. అయితే మనం లోపల కౌంటర్లో అయితే ఇవ్వచ్చు అనమాట. అక్కడ కౌంటర్ అయితే ఉంటుంది. ఆ కౌంటర్లో ఇచ్చామనుకోండి మనకు పైన మనకు ఇస్తారనమాట. తీసుకున్న చోటు ఇంకో దగ్గర ఉంటుంది, పైన ఉంటుంది అనమాట. అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ బ్యాగ్స్ అన్నీ మోసుకెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వచ్చారనుకోండి మీరు ఖచ్చితంగా మీరు లాకర్స్ కానీ లేదా రూమ్స్ మాత్రం ఖచ్చితంగా అయితే తీసుకోండి.
మంచిగా ప్రశాంతంగా తెలుసు.
ఉన్నది ఉంటేనే
మేము మాకు టైం అయిపోతుంది అన్నట్టు, దర్శనం టైం అయింది అన్నట్టు మేమైతే ఇక లాకర్ కానీ రూమ్ కానీ తీసుకోలేము.
అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు పంచ కూడా ఎట్లా పంచ కట్టు
పంచ రేపు ఇక అంత రేపే, రేపే అన్న, రేపు ఈ దర్శనం కాదు ఇక రేపు,
ఎట్లా మళ్ళా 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 దర్శనం కొత్త దర్శనం కదా.
చూసుకోవచ్చు, మొత్తానికి అయితే లోపలికైతే ఎంటర్ అయితే అయ్యామన్నమాట.
రేపు వేరే గుళ్ళ పంచ. రేపు లాక్ తీసుకొని వేరే,
ఇక్కడ చాలా జనం అయితే ఉన్నారు, బట్ మేమైతే ఒకటి అనుకుంటే ఇంకోటి అయితే అయిందన్నమాట.
రేపు లాక్ తీసుకొని బ్యాగ్ అందులో పెట్టి.
ఇక్కడ మొత్తం బ్యాగులు మో మోయడానికి పని అయితే అయిపోయింది.
ఇగో ఇల్లు ఉన్నాయి.
చాలా బాగుంటారు అనమాట. ఎవరైతే ఫస్ట్ టైం ఎవరైతే వచ్చారనుకోండి, మెయిన్గా ఏంటంటే మనకు లగేజ్ అనేది చాలా వరకు అయితే తగ్గించండి. ఎందుకంటే మేమైతే నాలుగు నాలుగు బ్యాగులు అయితే పట్టుకొచ్చాము, చాలా ఇబ్బంది అయితే అయిందనమాట. ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే వస్తారో మీరు తిరుపతికి, ఖచ్చితంగా మీ యొక్క లగేజ్ అనేది చాలా వరకు అయితే తగ్గించండి.
ఏ
ఏదైతే అవసరం ఉన్నాయో మాత్రమే పట్టుకురండి.
అవి ఏమైనా లగేజ్ తీసుకొని వెళ్తాను.
ఇంకా మేమైతే ఇంకా ముందుగా అయితే వెళ్ళాలన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మాకు టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, మాకు దర్శనం తొందరగానే అవుతుంది. ఒకవేళ సర్వదర్శనం కానీ ఎస్ఎస్డి టోకెన్స్ ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రం కొద్దిగా లేట్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు మేము మూడు వందల రూపాయలు టికెట్ తీసుకున్నాం కాబట్టి మాకు మూడు గంటలలో లేదా నాలుగు గంటలలో అయిపోతుంది. ఒకవేళ ఎస్ఎస్డి కానీ ఈ సర్వదర్శనం కానీ ఏమైనా ఉంటే ఇంచుమించు ఎనిమిది తొమ్మిది గంటలు అయితే పడుతుంది అనమాట. అది రద్దీని బట్టి అయితే ఉంటుంది.
సరే చెప్పే పాప
ఇక్కడ చూడొచ్చు, లోపలికి అయితే వెళ్తున్నాం మేము. ఒక దిక్కు బ్యాగ్ మోసుడు, మరొక దిక్కు వీడియో తీయాలంటే ఇబ్బంది అయితే అనిపించింది అనమాట.
ఫ్యాన్ వచ్చాను.
చూడొచ్చు, మా వాడు కూడా వస్తున్నాడు లోపలికి.
చేసి ఏం చేస్తున్నారు?
చిన్నపిల్లలు కూడా చాలా ఇబ్బంది అనమాట. మొత్తానికి అయితే దర్శనంకి అయితే వచ్చామన్నమాట. లైన్లో అయితే నిలబడ్డాము, ఇంకా మొత్తానికి అయితే వచ్చాము. ఇదే మూడు వందల రూపాయల టికెట్ రూపాయ మూడు వందల రూపాయలు ఎవరైతే టికెట్ తీసుకున్నారో వారికి సంబంధించిన క్యూ లైన్ అనమాట.
పంచ గించ అనుకున్నాం మొత్తము ఇదైతే.
అయితే ఒక్కొక్కరికి డివైడ్ అయితే ఉంటుంది అనమాట.
నువ్వు కట్టు లేదా ఇక మేము కట్టు
ఒక్కొక్కరికి అటు ఒక్కొక్కరికి డివైడ్ అయితే అయ్యి ఉంటుంది. మీరు ఇక్కడ గమనించండి.
రేపెందుకు దర్శనంకి పోతాం కదా.
మొత్తానికి అయితే వెళ్తున్నాం అనమాట, లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకు మనం ఫస్ట్ ముందు వెళ్ళేటప్పుడు మనకు అక్కడ ఫోన్స్ అనేవి అలవాటు అయితే చేయరనమాట.
ఎవరికైనా ఇబ్బంది, నీకైనా ఇబ్బంది లేదు.
ఎప్పుడైతే మనం అంతా కూడా లగేజ్ అనేది లగేజ్ కౌంటర్లో ఇవ్వాలన్నమాట. లగేజ్ కౌంటర్లో మనం లగేజ్ ఇచ్చి ఫోన్స్ కూడా అక్కడ ఇవ్వాలన్నమాట. అక్కడ నుంచి అయితే నేను వీడియో అయితే ఏం ఇవ్వలేదు, ఎందుకంటే ఫోన్ కూడా పర్మిషన్ లేదు కాబట్టి వీడియో అయితే తీయలేదు. ఇక్కడ చూడొచ్చు, మొత్తం చీకటిగా కనిపిస్తుంది అంతా కూడా. చూడొచ్చు, ఇక్కడ సైడ్కి ఏమో ఇంకొకటి సర్వదర్శనం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఉన్నారు ఇక్కడ సైడ్కు. మొత్తానికి అయితే మన మేమైతే లైన్లో అయితే వచ్చాము, ఇక్కడ కూర్చున్నామని అయితే అనుకున్నాం అనమాట. ఈ లగేజ్ ఒకటే పెద్ద ప్రాబ్లము, ఎందుకంటే పిల్లలు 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 ఉన్నారు ఒకటి. ఈ బ్యాగులు మోయటానికి మాకు చాలా ఇబ్బంది అయితే అనిపించింది అనమాట. నెక్స్ట్ టైం అయితే ఇటువంటి లగేజ్ అయితే చాలా తక్కువ చేయాలి. చూడొచ్చు, మొత్తానికి అయితే మనం లైన్ లాగా అయితే వచ్చాము.
ఇదే అనమాట. మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు టికెట్ పెట్టి ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రం పటాపట అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. టెన్షన్ అయితే ఏమి ఉండదు. బట్ ఎప్పుడైనా సరే మీరు మూడు నెలల ముందు మాత్రమే ఇవి మూడు నెలల ముందు మాత్రమే టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలన్నమాట. అది చూడొచ్చు, మనకు లోపలైతే మనకు ఏమి ఉబ్బరము కానీ ఏమి ఉండదు. మొత్తం ఫ్యాన్స్ అయితే ఉంటాయన్నమాట. గాలి అయితే వస్తూనే ఉంటుంది. ఫ్యాన్స్ మాత్రం చాలానే ఉంటాయి. మనకి ఎలాంటి టెన్షన్ అయితే ఏమి ఉండదు. కాకపోతే ఇప్పుడు వానాకాలం కాబట్టి కొద్దిగా వర్షాలు లేక ఇక్కడ అయితే ఉబ్బరం అయితే ఉంది. బట్ ఫ్యాన్స్ అయితే ఉంటాయి కాబట్టి ఎలాంటి టెన్షన్ అయితే ఏం లేదు.
పాపం.
ఈ లగేజ్ తోట కష్టం అనమాట మోసుకపోవడం చూడండి. మేము మొత్తం ఐదు మంది పోతున్నాం. ఐదు మంది దగ్గర ఐదు లగేజ్ బ్యాగులు అవుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మేము లగేజ్ కౌంటర్లో ఇస్తే మనకి దీనికి ఒక ట్యాగ్ అయితే వేస్తారు. ట్యాగ్ వేసి మనకు ఒకటి రిసిప్ట్ అయితే ఇస్తారనమాట. ఆ రిసిప్ట్ తీసుకుపోయి పైన అంటే మనకు బయటకు వెళ్ళిన తర్వాత ఒక ఇంకో కౌంటర్ ఉంటుంది అనమాట. మనం ఏవైతే బ్యాగ్స్ అయితే ఇస్తామో ఇక్కడ ఆ బ్యాగ్స్ అనేవి తీసుకుపోయి ఇంకో కౌంటర్లో ఇస్తారనమాట బయట. అక్కడ మనము మన రిసిప్ట్ చూపిస్తే ఆ రిసిప్ట్ స్కాన్ చేసుకొని మన లగేజ్ మన లగేజ్ కానీ ఫోన్ కానీ మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మన లగేజ్ కానీ ఫోన్ కానీ ఇస్తారనమాట. లగేజ్ రిసిప్ట్ మాత్రం చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. చూడొచ్చు, ఈ కౌంటర్లో అయితే మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ బయట అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. తీసుకున్న తర్వాత మేము అటు ఇటు అటు లాకర్ అయితే బుక్ చేసుకున్నాము. వచ్చిన తర్వాత లాకర్లో బ్యాగ్లు అవన్నీ పెట్టుకొని స్వామి ముందు చేస్తున్నాము. స్వామి ముందు రెడీ అవుతాం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ మనం ట్రైన్ కొండపై ఏ విధంగా చూసుకుందామని రెడీ అయితే అవుతున్నాము. చూడొచ్చు, ఈ విధంగా లాకర్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ లాకర్స్ కూడా గంట.